చోట నేను పనులు చేయుచున్నానని, చిరకాలం నీ మందిరంలో నివాసం చేస్తానని ప్రభు. అలాగనే నా తండ్రి అయ్యా, చిరకాలం నాయన నీ సన్నిధిలో ఉండేట్టుగా నాయకులందరినీ ఆశీర్వదించండి. ఒక్కొక్క పేరు పేరు వరుసన వారి కుటుంబాలను, పిల్లలను మీరు ఆశీర్వదించండి తండ్రి. పరివర్తన మార్చండి నాయన. మీ కృపా మీ బావులను చేపండి నాయన. రాత్రి వెళ్ళినా పగులు వెళ్ళినా నీ దేవదూతలను కాపుదల ఉంచండి ప్రభా. మీరు తోడై ఉండండి నాయన. మీరు ఆరోగ్యాన్ని, శక్తిని, బలమేని, కృపనియండి. మీ ఆలోచన ఇవ్వండి, మీ జ్ఞానం ఇవ్వండి నాయన. మీ జ్ఞానంతో నా ప్రభా ఏ పని చేసినా నాయన జరిగించేట్టుగా సహాయం చేయండి. మీ కృప మీ బావులను దయచేయండి నాయన. కృప ఎమ్మటి కృప కలుగునుగాక. అభిషేకించు, అభిషేకించు నాయన. ఆరోగ్యమే, శక్తిని, బలమియే, కృపనియే. అయ్యా, కుటుంబాలు కుటుంబాలు వచ్చారు నాయన, వారిని ఆశీర్వదించు నాయన, పరివర్తన వచ్చు నాయన. నీ కృప సేవలతో నింపి ఈ వారితో వచ్చిన వారందరూ కుటుంబాలు కూడా దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన చేసిన మీ అందరికీ వందనాలు.
ప్రార్థన చేస్తుండగా ఎవరు వెళ్ళకూడదు. మనకి ఇంకా ముగింపు ప్రార్థన కాలేదు.
దేవాలయంలో మనం అంతా కలిసినాం. ఇంకా క్రిస్మస్ ఇంకా వారం రోజులు ఉంది. ఈ వారం రోజులు కూడా మీ ప్రార్థనలు బాగా జరగాలి, సుఖశాంతితో జరగాలని ఆ దేవుని మీ తరఫున కోరుకుంటున్నాను. ఒకసారి నా చరిత్రను జ్ఞాపకం చేసుకుంటే, నేను 1960లో సికింద్రాబాద్ చదివాను. సికింద్రాబాద్లో సెయింట్ ఆన్ స్కూల్లో చదివాను, సెయింట్ మేరీ స్కూల్లో చదివాను. క్రిస్టియన్ ఇన్స్టిట్యూషన్స్ అన్ని కూడా.
మేము ప్రతి ఆదివారము చర్చికి వెళ్ళేవాళ్ళం. ప్రతి రోజు భోజనం చేసే ముందు, పడుకునే ముందు ప్రార్థన చేసి పడుకునే వాళ్ళం. అప్పటి మీతో నా సంబంధం ఉన్నాయి, ఆ సంబంధంగా కొనసాగుతుంది. మా ఊళ్ళో కూడా ఒకప్పుడు చర్చి లేదు, మేము పెద్ద మేము కట్టించాం చర్చి. చాలా ఊళ్ళో మేము సాయం చేశాం, అన్ని కులాలు సాయం చేశాం. మనకు కావాల్సింది కుల మత భేదం లేకుండా అన్ని కులాల్లో అభివృద్ధులు కావాలి, ఆర్థిక పరిస్థితి పెంచుకోవాలి. నాకు కుల మత భేదం లేదు, నాకు నేను అన్ని కులాలు కలుపుకోపోయాను. ఒకసారి మనం చరిత్ర చూసుకుంటే మా కోడుమూరులో ఇంతవరకు ఎస్సీలదే సీట్, అది ఇంతవరకు కూడా రాష్ట్రం పుట్టినప్పటికీ కూడా ఆ స్థానం ఎస్సీలదే. అందరూ వచ్చినంత కూడా సికంబాణి కానివ్వండి, మదనగోపాల్ కానివ్వండి, మారప్ప కానివ్వండి, మురళీకృష్ణ కానివ్వండి, మదనగోపాల్ కానివ్వండి, సంజీవ్ గారు కానివ్వండి, అందరూ కూడా మేము సహకరించి మేము ప్రోత్సహించి వాళ్ళు ఎమ్మెల్యే చేశామంటే మాదిగలు పైకి రావాలి, క్రిస్టియన్స్ పైకి వస్తే ఎన్నో కార్యక్రమం చేశాం. అనేక అన్ని కులాలు కూడా మనం పుట్టాక ఎవరి బంధం వాళ్ళదే, ఎవరి కులం వాళ్ళదే ప్రేమించుకోవాలి, తప్పేం లేదు. కానీ దాన్ని రాజకీయం ముడేకుంటే బాగుంటుంది నా ఉద్దేశం. అభివృద్ధిలో అంతా కలిసి పోదాం, తప్పకుండా ముందుంటారు, మీ అభివృద్ధి కోసం దాంట్లో సమస్య ఇబ్బంది లేదు, తప్పకుండా చేస్తుంది. ఇందాక పెద్ద చెప్పినట్టు మన తెలుగుదేశం పార్టీ మన పార్టీ, అన్ని కులాల పైకి ఉద్దేశిస్తూనే ఈ 5 ఏళ్ళు కథ చరిత్ర చూసుకుంటే మనం 5 ఏళ్ళు మీ పేరు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. నేను ఫస్ట్ వచ్చినప్పుడు ఎందుకు పోటీ చేస్తాను భయపడ్డాను. నేను కూడా ఇలా భయప్రాంతాలు సృష్టించారు అన్ని కులాలు కూడా, ఎస్సీలు కానివ్వండి, బీసీలు కానివ్వండి, వైశ్యస్ కానివ్వండి, లారీ ఓనర్స్ కానివ్వండి, మైనర్స్ కానివ్వండి, అందరూ కూడా భయం ఉండేది. అలా మాట భయపడేవారు. నేను దాన్ని చెప్పాను, ఈ భయపడే బతుకొద్దు, మనకు మన స్వేచ్ఛ కావాలి అని ఆ రోజు దాన్ని చెప్పాను. మీరు నన్ను నమ్మారు, నన్ను గెలిపించేందుకు మీ అందరూ ఒకసారి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. మనం ఎలక్షన్ ముందు చాలా మాటలు చెప్పాము, ప్రామిస్ చేశాము, అందరూ కొన్ని మీ పెద్దలు చెప్పారు. మరి ఇక్కడ బేచర్ అభివృద్ధి కావాలి మనకు, మన అందరికీ ఇల్లు కావాలి, తర్వాత డెవలప్మెంట్ కావాలి, ఊళ్ళో పిల్లలు ఉద్యోగాలు కావాలి, తాగునీరు కావాలి. ముఖ్యంగా ఇక్కడ తాగునీరు సమస్య ఎక్కువ ఉంది. నేను మొన్న ముఖ్యమంత్రితో మాట్లాడి దాదాపు పులివెందుల మనకు 1000 కోట్లు శాంక్షన్ చేశాను తాగునీరు కోసం. నెక్స్ట్ మార్చిలో కూడా ప్రతి ఇంటికి కుళాయి రాబోతుంది. మీ ఇంటికి, ప్రతి ఇంటికి కులమతం లేకుండా ప్రతి ఒక్కరింటికి నీళ్ళు రాబోతున్నాయి, అందులో సందేహం లేదు. దీనిప్పుడు నిన్న మన కొత్త ప్రోగ్రామ్ వచ్చింది, సెంట్రల్ గవర్నమెంట్ లాభం. సో ఇందాక మన ప్రైమ్ మినిస్టర్ ప్రోగ్రామ్ వచ్చింది. ఎవరికైతే పట్టణం స్థలం ఉంటుందో అంటే హోమ్ స్థలాలు అంటే వాళ్ళకు 2,50,000 ఇస్తున్నాం కట్టుకోవచ్చు. పల్లెటూరులో 1,50,000 ఇస్తున్నాం. అది కాక మళ్ళీ మార్చిలో మన ప్రోగ్రాం వస్తుంది. పట్టణవాసంలో 2 సెంట్లు అయిపోతున్నాం, 4 లక్షల రూపాయలు ఇల్లు కట్టకి అయిపోతున్నాం. పల్లెటూరులో 3 సెంట్లు అయిపోతున్నాం. మీ మార్చి వస్తుంది. తప్పకుండా ఎక్కడ ఇంట్లో గుడిసె కనపడకుండా ప్రతి ఒక్కరు ఇల్లు కట్టుకొని హాయిగా జీవించాలని ఉద్దేశంతో మేము ముందుకు వస్తున్నాం. ఇందాక మీ పెద్దలు చెప్పారు, మీ బలెట్ గ్రౌండ్ కావాలని, అలాగే ఇంకొకరి కోరిక చెప్పారు కబ్జా తప్పకుండా చేసుకుందాం. సో మీ సహకరించాలి, మీ స్థలం గట్టి స్థలం ఇప్పిస్తాను. మీ అందరి సహకారంతో తప్పకుండా మనం అభివృద్ధి ముందుకు పోదాం. అందరూ సందేశం అక్కర్లేదు. ఏం చెప్పినా తెలుగుదేశం పార్టీ బర్త్డే కోట కుటుంబం ముఖ్యమంత్రి విజయభాస్కర్ మీకు తెలుసు. ఇంతకుముందు నా భార్య కూడా ఇక్కడ ఎమ్మెల్యే ఉంది, మీకు ఎంత తెలుసు, శ్వేత బాగా తెలుసు. మా కుటుంబం తెలుగుదేశం పార్టీ ఏ మాట చెప్పినా మాట మీద కట్టుబడి ఉంటుంది, మాట తప్పే సమస్య లేదు. అది మాత్రం మేము ఏ మాట ఇచ్చినా తప్పకుండా చేసుకుందాం. ఇక నీళ్ళు కానివ్వండి, టెలిఫోన్ టవర్స్ కానివ్వండి, ఇల్లు కానివ్వండి, ఈ పట్టణం కోసం 40 కోట్లు పెట్టాను. సిమెంట్ రోడ్డు కోసం కూడా సిమెంట్ రోడ్డు మీ పట్టణం పెట్టాను. అలాగే ఒక ప్రపోజల్ పెట్టాను. గోరకల్ నుండి ఇక్కడ మనకి ఇబ్బంది ఉంది, ఇక్కడ చిన్న చెరువు కట్టుకొని అక్కడ నీళ్లు పెట్టుకుంటే బోరు నీళ్ళు వస్తాయి, నీళ్ళు పెడతాయి. అది కూడా మనకు 200 కోట్లు కాబోతున్నాయి. అది కూడా ప్రపోజల్ పెట్టాను. రాబోయే సంవత్సరం కూడా బేతంచెర్ల మొత్తం నా కాన్స్టిట్యూన్సీ మొత్తం కూడా రూపురేఖ మారిపోయి అందరికీ ఇబ్బంది లేకుండా సుఖంగా ఉండే అవకాశం ఏర్పరుస్తాను. మీకు తప్పకుండా మీ సహకారం కావాలి, మీ దీవెన కావాలి. మీరు జీవిస్తే ఇంకా 10 ఏళ్ళు మనం 20 ఏళ్ళు ఉండబోతున్నాం. మీ ఎంత దీవెన కావాలా? పోయినసారి కొంచెం మీరు మాకు సపోర్ట్ చేయలేదు పోయిన ఎలక్షన్లో, ఇది కారణం వేరే, కానీ గుర్తించారు. మనిషి తప్పు చేస్తున్నాడు, తప్పులు గుర్తించాడు ధన్యుడు. మనిషి తప్పు చేయడు, మనిషి తప్పు చేస్తాడు కాబట్టి ఆ తప్పులు గుర్తించే కాబట్టి మన ఎలక్షన్ మనం గెలిపించారు, సంతోషం. అందువల్ల మన జీవితాలు బాగుపడుతున్నాయి. పోయిన దాంట్లో ఏదో చేసినా తప్పైంది, జీవితాలు నాశనం అయిపోయింది. 5 సంవత్సరాలు ఇబ్బంది పడ్డాం. ఈ ప్రాంతంలో 10 ఏళ్ళు దాకా ఇబ్బంది పడ్డాం మనం, మీకు ఎంత బాధ తెలుసు. ఈరోజు మేము వచ్చాక మీ ముఖంలో కళ కనపడుతుంది, సంతోషం కనపడుతుంది. మాకు కావాల్సింది అదే, ఎంత సంతోషం కావాలి, స్వేచ్ఛ కావాలి. మన బానిస కాదు, ఎవరు బానిస కాదు. అంబేద్కర్ రాశారు కదా, కాబట్టి దాని ప్రకారం ఎవరు భయపడకుండా స్వేచ్ఛగా ముందు పోవాలని నేను కండకుండా పని చేసుకుంటే ఎవరు భయపడే పని లేదు. ఏమున్నా నా దగ్గర రండి, తప్పకుండా మేము మీ పెద్దలు మేము కలిసి మా పార్టీ నాయకులతో కడతా కలిసి తప్పకుండా మీ అభివృద్ధిలో మా సహకారం ఉంటుంది. తప్పకుండా మనంతా కలిసి ఉద్యోగాలు కానివ్వండి, దర్శన యాత్ర కానివ్వండి, ఇంకా రకరకాల సమస్యలు తప్పకుండా మీ పెద్దలు నాన్నలతో కాబట్టి మాట్లాడి మీ ఫాదర్ ఉన్నారు, తప్పకుండా మీరు తీసుకొస్తే తప్పకుండా అన్ని కార్యక్రమం చేసే బాధ్యత నాది. ఈరోజు ఈ పవిత్ర స్థలం మాట్లాడతాం కాబట్టి తప్పకుండా మాట్లాడతాం, తప్పకుండా సాయం చేసుకుందాం. ఇంకా క్రిస్మస్ వస్తుంది కాబట్టి, అంటే నాకు తెలిసి క్రిస్మస్ రాలే కాబట్టి శుభాకాంక్షలు చెప్పకూడదు అనుకుంటున్నాను నేను. అంటే మామూలుగా ముస్లిమ్స్లో చెప్పకూడదు అంటారు ఇక్కడ. కాబట్టి 20 తారీఖు మీ క్రిస్మస్ పండుగ రాబోతుంది. అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే కొత్త సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎంత బాగా ఉండాలి, దేవుని దయ మీద ఉండాలి, మన మంచి పంటలు పండాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మన కుటుంబాలు ఆరోగ్యంగా ఉండాలి. మీ తరఫున దేవుని.